అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ హరిణి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను భగవద్గీతలోని పద్దెనిమిదవ అధ్యాయంలో మొదటి ఐదు శ్లోకాలు చెప్తున్నాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అధ అష్టాదశోధ్యాయః మోక్షసన్యాసయోగః. అర్జున ఉవాచ సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశినిషూదనః. శ్రీభగవానువాచ కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః. త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణః యజ్ఞదాన తపః కర్మ నా త్యాజ్యమితి చాపరే. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరతసత్తమః. త్యాగో హి పురుషవ్యాఘ్ర త్రివిధః సంప్రకీర్తితః. యజ్ఞదాన తపః కర్మ నా త్యాజ్యం కార్యమేవ తత్. యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. అందరికీ ధన్యవాదములు.